హలో నమస్తే, నేను మీ పద్మావతి పెనుగొండ. మా నయాగరా ట్రిప్లో ఫస్ట్ డే నైట్ వ్యూ చూసాం కదా, ఈరోజు సెకండ్ డే అండి. ఈ సెకండ్ డే మీనా వాళ్ళు కూడా మాతో జాయిన్ అయ్యారు. మేడ్ ఆఫ్ the mist చూద్దామని ఇంకా అందరు రెడీ అయ్యాము. Good morning Niagara. View చాలా బాగుంది కదా ఎర్లీ మార్నింగ్. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసుకొని అందరం నయాగరా ఫాల్స్ దగ్గరికి బయలుదేరాము. రివర్కి పక్కనే మా రూమ్ ఉండడం వల్ల చాలా దగ్గరేనండి ఫాల్స్కి, త్వరగానే వెళ్ళిపోయాము. చూసారా, ఈ స్టేట్ పార్క్ చాలా పెద్దది. అదిగో అద్భుతంగా ప్రవహిస్తుంది నయాగరా జలపాతము. చూసారా పగలెంత బాగుందో, దాని స్ప్రే పడుతుంది చూసారా పొగలాగా. వ్యూ ఎంత బాగుంది కదండి, దగ్గర నుండి చూస్తే అంత అద్భుతంగా ఉంది. నాకైతే అసలు చాలా బాగుంది అనిపించింది ఈ మేడ్ ఆఫ్ the Mist దగ్గర. ఇంకా ఈ నయాగరా ఫాల్స్ బ్యానర్లు ఉన్నాయి, అక్కడ ఫొటోస్ దిగాము. ఇది నయాగరా ఫాల్స్ యొక్క స్టేట్ పార్క్ అన్నమాట. ఇది పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఈ పార్కు స్టార్ట్ అయ్యింది. చాలా పెద్ద పార్క్ అండి. దాంట్లోనే maid of the mist cruise ఉంటుంది. ఇతను నన్ను చూసి గాయత్రి మంత్రం జపించారండి. అసలు ఎంత బాగుందో, చాలా బాగా పాడారు. విన్నారు కదా, చాలా బాగా పాడారండి. ఇదంతా నయాగరా స్టేట్ పార్క్. ఈ స్టేట్ పార్క్లోనే మీకు అంతా వ్యూ చూపిస్తున్నాను కదా. దూరంగా కనబడుతుందంతా నయాగరా వాటర్ ఫాల్స్. అటు పక్కన కెనడా, ఇటు పక్కన యుఎస్. అసలు వ్యూ చాలా అద్భుతంగా ఉందండి. ఇంకా టికెట్స్ తీసుకొని ఈ లైన్లో ఇలా వెళ్తుంటే మనకి ఆ బ్లూ కవర్స్ ఇస్తారు, ఆ స్ప్రే మన మీద పడకుండా ఉండటానికి. ఇంకా క్రూస్ ఎక్కడానికి బయలుదేరాము అందరం. వేసుకుంటున్నారు వాళ్ళు ఇచ్చినవి. యుఎస్ వాళ్ళైతే బ్లూ వేసుకోవాలి. చూసారా, అటుపక్క క్రూస్ కనబడుతుంది కదా, అది కెనడాది. వాళ్ళు రెడ్ వేసుకుంటారు అన్నమాట, వాళ్ళది రెడ్, యుఎస్ అయితే బ్లూ కలర్. అందరు వేసుకొని ఇంకా క్రూస్ ఎక్కి కూర్చున్నాము. ఇక్కడికే వర్షంలా పడుతుందండి, ఇంకా కొంచెం దగ్గరకు కూడా వెళ్ళలేదు. ఇప్పుడు మన క్రూస్ అక్కడికి వెళ్తుంది చిన్నగా, కానీ వర్షంలో తడుస్తున్నట్టే ఉంది, అంత బాగా పడుతుంది స్ప్రే. ఇంకా పూర్తిగా తడిచిపోయారు ఇక్కడ దగ్గరకు వచ్చేసరికి. నా ఫోన్ మీద కూడా స్ప్రే బాగా పడింది. అలానే కొంచెం వీడియో చేయాలి, మీకు చూపించాలని నేను ఫోన్ అలానే పట్టుకొని దగ్గర దాకా ఫోన్తోనే తీశాను.
ఈ క్రూజ్ కింద కూడా ఉంటదండి. కింద అయితే ఇంకా మరీ తడిచిపోతాము. కాకపోతే పైన వ్యూ బాగుంటుందని మేము పైనే ఉన్నాము. అదిగోండి మీనా, అత్తయ్య అందరం కలిసాము. ట్రిప్ చాలా బాగా ఎంజాయ్ చేసాము మేమందరం. Bye maid of the mist, bye bye. ఇంకా పై అవి తీసేసుకొని లంచ్ చేయడానికి వెళ్ళాము. వస్తూ అక్కడ కొన్ని ఫొటోస్ దిగాము. మీరు చూడండి, ఫొటోస్ చాలా బాగా వచ్చాయి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. థర్డ్ వీడియోలో మీకు మరో అడ్వెంచర్ నయాగరా చూపిస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you, thank you so much. Bye bye.